ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలని తెలంగాణ కార్మిక సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షుడు కలకోటి రామన్న విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్ర నేతలతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య సలహాదారులతో కలిసి ఆయన మాట్లాడారు. పోడు పంచరావ లావణ్య ఎక్సాల్ పట్టా భూముల పేదలకు పంచి శాశ్వత పట్టాలు ఇవ్వాలని కోరారు. నిరుద్యోగ భృతి కల్పించి ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలన్నారు. జీహెచ్ఎంసీ మున్సిపాలిటీలలో పనిచేసే కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా మార్చి నెలకు ముప్పై వేల జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇల్లు లేని పేదలకు రెండు వందల గజాల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి మరో పది లక్షలు అందించి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో రైతన్నలకు యూరియా కొరత లేకుండా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో రేపు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా ప్రతి పౌరుడు, భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక ప్రధానమంత్రి, ఒక సీఎం కావాలనేది అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో అదే రాజ్యాంగం ప్రకారంగా సబ్బండ వర్గాలలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యావంతులను ఒక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మేము చేయడానికి తెలంగాణ కార్మిక సమాఖ్య అనేక ఉద్యమాలు చేయడం జరిగింది రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత. ఇప్పుడు జూబ్లీహిల్స్లో త్వరలో రానున్న ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఉప ఎన్నికల్లో మేము తెలంగాణ కార్మిక సమాఖ్య తరపున అభ్యర్థిని ఈరోజు హైదర్గూడలో ప్రకటన చేయడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్న జిల్లాలలో జిల్లా అధ్యక్షులను ఇక్కడ పిలిపించడం కారణం అదే. ఇప్పుడు తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఇప్పుడు అభ్యర్థిని అందరి సమక్షంలో బందెల యాదగిరి గారిని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా మేము ప్రకటించడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులతోని మీ అందరి ఆశీస్సులతోని అన్నగారిని రేపు మేము జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా మేము అన్నగారిని పోటీలో పెట్టి ఉప ఎన్నికలలో తెలంగాణ కార్మిక సత్తా ఏందో రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రతిపక్షాలను కలుపుకొని మేము ఖచ్చితంగా దీన్ని అమలు పరుస్తామనేది అట్టడుగు స్థాయిలో అణగారిన వర్గాలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మరి పేదవాళ్ళని పేదవాళ్ళని చూస్తున్న ప్రభుత్వానికి తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులకు, కర్షకులకు, పేదవాళ్లకు ఖచ్చితంగా న్యాయం చేయాలనేది మేము కోరడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు ఇవాళ యూనివర్సిటీలో చదువుకొని వారికి నౌకర్లు లేక, వారికి పెళ్లిళ్ళు కాక, వారి అలా వాళ్ళ జీవితం యాభై సంవత్సరాలు గడిచిపోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు. మరి రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రి చేసిన తర్వాత విద్య మీద వైద్యం మీద ఆయన దృష్టి పెట్టి ఆదుకోవాలనేది మేము కోరడం జరుగుతుంది. ఈ రాష్ట్రాల్లో ఉన్న మిగులు భూములు ఏవైతే ఉన్నాయో, ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో శాశ్వత పట్టాలు ఇచ్చి వారిని ఆదుకోవాలనేది తెలంగాణ కార్మిక సమైక్య కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, సబ్బండ వర్గాల నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆ నిరుపేదలకు మరి మెజారిటీగా ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారి డొక్కాడుతూనే వారి డొక్కాడుతూనే రెక్కాడుతూనే డొక్కాడుతున్న ప్రభుత్వాలకు మేము విన్నపం చేసేది ఏంటంటే, అయ్యా మా పిల్లలకు విద్య లేదు, మా పిల్లలకు ఆస్తులు లేవు, మరి మీరు కనీసానికి ఈ రాష్ట్రంలో చదువుకునే పిల్లలకు విద్యను ఉచితంగా అందించాలనేది తెలంగాణ కార్మిక సమైక్య కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న మిగులు భూములు శాశ్వత పట్టాలు ఇచ్చి వారిని ఆదుకోవాలనేది తెలంగాణ కార్మిక సమైక్య ప్రధాన డిమాండ్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర కమిటీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి సూచనలు మరియు హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ కానించి ఇవాళ నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అనే నినాదంతో రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని గద్దెనెక్కారు. అయ్యా, ఇవాళ మాకు తెలంగాణ కార్మికులు ఇలా ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. ఎనభై శాతం మంది ఇవాళ మన తెలంగాణలో కార్మికులు పేదవారు, పేద వర్గాలకు చెందినటువంటి వారు. ఇవాళ తెలంగాణ కార్మికులు చదువుతున్న బడులల్లో కానీ, ప్రతి ఒక్క సంస్థలలో కానీ, విద్యా వ్యవస్థలలో కానీ, ప్రైవేటీకరణలో కానీ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో కానీ, గవర్నమెంట్ విద్యా సంస్థల్లో కానీ వారికి సదుపాయాలు కూడా సరిగా సరిగా లేవు. సదుపాయాలు కూడా సరిగా లేవు. వారికి తక్షణమే ఇక్కడ అక్కడ చదువుతున్నటువంటి పిల్లలకు వాళ్ళకు సదుపాయాలు కల్పించాలి. ఇలా బాత్రూములు కానీ, ఇలా వసతులు కానీ, ఎలాంటి వసతులు కానీ ఇవాళ నియమ నిబంధనల ప్రకారం లేవు. ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా నియమ నిబంధనల ప్రకారం ఒక ఫీజు రెగ్యులారిటీ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక ఫీజును నియంత్రించాలని కూడా నేను సూచనలు చేయడం జరుగుతుంది. అయ్యా, ఇవాళ తెలంగాణలో తెలంగాణలో కార్మికులు చదువు పిల్లలు చదువుతున్నటువంటి విద్యా వ్యవస్థలలో ఏదైతే ఉన్నదో వారికి కంపల్సరీ కేజీ టు పీజీ వరకు ఖచ్చితంగా ఉచిత నాణ్యమైన విద్యను అందించాలని కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలా తెలంగాణలో ఒకటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పేసి పెట్టారు. అది ప్రతి ఒక్క మండలానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టి వాళ్ళకు ఉచిత విద్యను అందించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అయ్యా, ఇలా రైతులు ఇవాళ రైతులు అదేవిధంగా ఇవాళ ఎంత బాధపడుతున్నారో వారికి తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. ఇవాళ తెలంగాణ గవర్నమెంటు ప్రతి రైతులుంటేనే వాళ్ళ వెన్నుముక, రైతే వెన్నుముక ఈ దేశానికి. ఇలా రైతులు ఖచ్చితంగా ఏం చేయాలంటే రైతులు బాధపడుతున్నటువంటి బాధను భరించేంత వరకు మీరు పోరాడాలి. కే తెలంగాణలోని కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా యూరియా బస్తాలను తీసుకొచ్చి తక్షణమే రైతులకు అందజేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రైతులను ఖచ్చితంగా ఆదుకోవాలి. ఇలా విద్యా సంస్థలు మేము బంద్ చేస్తామని చెప్పేసి వాళ్ళు నినాదాలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తాం, మేము కాలేజీలు బంద్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తీ ఏది విఫలమైనాయి అంట, ఏది ఏ విధంగానైతే ఉన్నాయో చర్చలు విఫలమైనాయి, మేము తక్షణమే ఖచ్చితంగా రేపు మేము కాలేజీలు బంద్ చేస్తామని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఇలా రైతులకు యూరియా అందించాలి, వాళ్ళ విద్యార్థులది ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా అమలు చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం చూడాలి. మా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మా పేద కార్మికుల పిల్లలు చదువుతున్నటువంటి ఇలా కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ఇంటర్మీడియట్ కాలేజీలు కానీ వాళ్లకు తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేసి వాళ్ళకు విడుదల చేసి ఆ వాళ్ళతోటి మాట్లాడి ఆ ఏదైతే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి యజమాన్యంతో మాట్లాడి వాళ్లకు సకలములో అన్ని విధంగా ఆదుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కనుక అయ్యా ప్రైవేటు స్కూల్స్ యజమాన్యం, కార్పొరేట్ విద్యా వ్యవస్థలారా ఖచ్చితంగా మీరు కనుక మీరు రేపు కనుక విద్యా వ్యవస్థలు బంద్ చేయొద్దండి. బంద్ చేయకుండా మీరు ప్రభుత్వంతో కొట్లాడాలి. ఒకవేళ బంద్ చేస్తే మాత్రం మా పేద విద్యార్థులే ఇలా వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి వాళ్ళకు నాణ్యమైన విద్యని అందించే అందించాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని కూడా కోరుతున్నాను. ఒకవేళ మీరు కనుక విద్యా వ్యవస్థలు బంద్ పెడితే మీ ప్రైవేట్ విద్యా సంస్థల మీద కూడా మేము ధర్నాలు చేయవలసి వస్తుందని కూడా మేము హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మా పేద విద్యార్థులు, మా పేద పిల్లలు, రైతులు, ఇలా కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్క సంస్థలో చేస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత రంగాలలో మా పేద కార్మికులే పనిచేస్తున్నారు.
నేను మాట్లాడలే, నేను మాట్లాడలే, ప్లీజ్.
కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్.
విను విను దయాకర్.